మనము ప్రయాణిస్తున్నాం. అయితే పాపంలో మనము ప్రయాణిస్తున్నాం, పాపంలో జీవిస్తున్నాం, పాపంలోనే చనిపోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి, ఈ పాపంలో మనం చనిపోయినట్టయితే, ఇదిగో పాపముతో మనం జీవిస్తూ, పాపముతో ప్రయాణిస్తూ, పాపంలో మరణించినట్టయితే, ఇదిగో పాపము ద్వారా వచ్చు జీతము ఏమిటంటే, ఇదిగో నిత్య నరకాగ్ని, నిత్య అగ్నిగుండం అని బైబిల్ చెప్పుచున్నది. అక్కడ యుగ యుగములు మన మానవుడు చేసిన ప్రతి పాపమును బట్టి ఇదిగో నిత్యము మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడతారు, తీర్పు తీర్చబడతారని బైబిల్ చెప్పుచున్నది ప్రియులారా. ఇది సత్యము, ఇది నిజము ప్రియులారా. ఇది దేవుడు చెప్పుచున్న మాటలు. ఇది ఆకాశం భూమి గతించిన దేవుని మాటలు గతించవు ప్రియులారా. ఆలోచించండి, గమనించండి. ఇదిగో మనుషులు భూమి మీద జరిగించిన ప్రతి క్రియ వలన, పాపము వలన ప్రతి వారు కూడా దేవుని ఎదుట నిలబడినప్పుడు లెక్క చెప్పవలసి ఉంటున్నది. ఇదిగో అక్కడ ఎవరైనాను ఈ భూమి మీద ఎంత ధనికుడైనను, ఎంత పెద్ద వారైనప్పటికీ దేవుని ఎదుట లెక్క చెప్పవలసి ఉంటున్నది ప్రియులారా. ఆలోచించండి, గమనించండి. అయితే ఆ నరకము నుంచి మనుషులను తప్పించడానికి దేవాది దేవుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తుగా ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. ఆయన ఇదిగో మనుషుల నిమిత్తము, మనుషుల పాపముల నిమిత్తము, మనుషులు పొందుకోవలసిన శిక్ష నిమిత్తము, మనుషులకు రావలసినటువంటి శిక్షను దేవుడే తన మీద వేసుకున్నాడు ప్రియులారా. ఆయనే యేసుక్రీస్తు. ఇదిగో ఆయన మనుషులందరి నిమిత్తము 2024 సంవత్సరముల క్రితము ఈ భూలోకమునకు వచ్చి ఇదిగో మనుషులందరి నిమిత్తము తన ప్రాణాన్ని పెట్టాడు ప్రియులారా. తన ప్రాణంలోని, తన రక్తంలోని మనుషులకు విడుదల, నెమ్మది, సమాధానము, సంతోషము కలుగుచున్నది. ఇదిగో యేసుక్రీస్తు రక్తము ద్వారా మనుషుల యొక్క పాపములు క్షమించబడుతున్నాయి ప్రియులారా. ఆయన రక్తము పరిశుద్ధమైనది, పవిత్రమైనది. ఆయన రక్తము నిష్కలంకమైనది ప్రియులారా. ఇదిగో పాపములు తొలగించబడాలి అంటే, పాపములు తీసివేయబడాలి అంటే ఇదిగో రక్తము చిందించవలసి ఉంటున్నది. అది ఈ యొక్క లోకంలో జంతువుల యొక్కయు పశువుల యొక్క రక్తము కాదు, కానీ దేవుని యొక్క రక్తము చిందించవలసి ఉంటున్నది ప్రియులారా. అయితే దేవుడే ఈ లోకమునకు వచ్చి మనుషుల నిమిత్తము, అనగా మనందరి నిమిత్తము తన రక్తాన్ని చిందించాడు. తన రక్తంలో మనకు పాపము నుంచి విమోచన ఉన్నది. మన పాపములు క్షమించబడుతున్నవి, మన పాపములు తొలగించబడుతున్నాయి ప్రియులారా. అయితే ఈరోజు